హాయ్ అండి, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఆ విష్ణుమూర్తి ఆశీస్సులు మనందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే నేను పూజ ఎలా చేసుకున్నాను, ప్రసాదాలు అవి తొందరగా ఎలా చేసేసుకున్నాను అని ఒక చిన్న డిఐఎంఎల్ లాగా చేద్దామనిపించి చేశానండి. నేనైతే మార్నింగ్ లేవగానే పాయసం చేసుకోవడం కోసం సగ్గుబియ్యం, బియ్యం, అలాగే కుడుములు చేసుకోవడం కోసం శనగపప్పు నానబెట్టి పెట్టేసుకున్నానండి. ఎప్పుడు కూడా మార్నింగ్ లేవగానే నానబెట్టి పెట్టేసుకుంటాను. మనం ఇల్లు ఉడ్చి స్నానం అది చేసేసరికి అవి చక్కగా నాని తొందరగా ఉడికిపోతాయని చెప్పి
లేవగానే నానబెట్టేసుకుంటానండి. ఒక పొయ్యి మీద సగ్గుబియ్యం, అలాగే ఇంకో పొయ్యి మీద శనగపప్పు పెట్టుకున్నాను. సగ్గుబియ్యం ఉడికిపోయాయండి, దింపేశాను. ఇప్పుడు కుక్కర్లోకి నానబెట్టుకున్న బియ్యం వేసేసుకుని రెండు ఆవు పాలు పోసానండి. అలాగే ఒకటి నీళ్లు పోసుకుని మొత్తం ఒకటికి మూడు కొలతండి. ఒకటి బియ్యం అయితే మూడు నీళ్లు పాలు కలిపి పెట్టుకుని కుక్కర్ విజిల్ పెట్టేసుకుని ఒక మూడు విజిల్స్ రానిచ్చామనంటే కనుక చక్కగా ఉడికిపోతుందండి. ఈలోపు శనగపప్పు కూడా ఉడికిపోయింది, దింపేసి పక్కన పెట్టేసుకుని ఆ పొయ్యి మీద కడాయి పెట్టుకొని కుడుములు చేసుకోవడం కోసం నీళ్లు పెట్టుకున్నానండి. నీళ్లు మరిగిన తర్వాత ఉడకబెట్టి పెట్టుకున్న శనగపప్పు కూడా వేసేసుకుని కొంచెం సాల్ట్ వేసి అలాగే టేస్ట్ బాగుంటుందని చెప్పి ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నానండి. ఇప్పుడైతే రవ్వను వేసుకుంటూ చక్కగా కలి ఎక్కడా కూడా గడ్డ లేకుండా ఇలా కలిపేసుకున్న తర్వాత రవ్వ దగ్గరికి వచ్చేంత వరకు కూడా తిప్పేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు వదిలేసిన తర్వాత మగ్గిపోతుందండి. తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు కుక్కర్ విజిల్ వచ్చే లోపల బెల్లాన్ని పాకం పట్టేసుకుంటున్నానండి. నేను ఎప్పుడు కూడా పాయసం చేసుకునేటప్పుడు పాకం పట్టుకుని దాంట్లో పోసుకుంటాను. తీగ పాకం రానిస్తే కనుక బాగుంటుంది. ఈలోపు కుక్కర్ కూడా విజిల్ వచ్చేసింది కదండి, కుక్కర్ ఆపేసుకున్నాను. బెల్లం కూడా తీగ పాకం వచ్చేసిందండి. దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కుడుములు చేసుకోవడం కోసం పొయ్యి మీద ఇడ్లీ పాత్ర పెట్టుకుని కొంచెం వాటర్ వేసి రెండు రేకులు పెట్టేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేశానండి. ఆ నీళ్లు మరిగే లోపల కుడుములన్నీ కూడా చేసేసుకున్నానండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా ఇడ్లీ పాత్రలో వేసేసి మూత పెట్టేసుకుని ఒక్క ఐదు నిమిషాలు ఉడకనిస్తే కనుక సరిపోతుంది. ఈలోపు కుక్కర్ కూడా ప్రెజర్ పోయిందండి. మూత తీసేసి చక్కగా ఒక్కసారి ఇలా కలిపేసుకుని తర్వాత మనం ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం ఒక్కసారి కలిపేసుకుని దీంట్లో అయితే వేసేసుకుంటున్నానండి. అలాగే ఇప్పుడు దీన్ని ఉడికించుకోవడానికి సరిపోను పాలు కూడా వేసుకుంటున్నాను. పాలు పచ్చివైనా పర్లేదండి, లేదంటే కాసుకున్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే కాచిన పాలే వేసుకుంటున్నాను. దీన్ని చక్కగా ఒకసారి ఎక్కడ గడ్డ లేకుండా కలిపేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తే చూసారా చక్కగా ఇలా ఉడికిపోయింది కదా. పాయసం ఎలా ఉంటే కనుక ఆరిన తర్వాత కూడా గట్టి పడకుండా చక్కగా ఉంటుందండి. మనం పాకం కూడా వేస్తాం కాబట్టి ఇంకొంచెం లూజ్ వస్తుంది. ఆరేటప్పటికి సెట్ అయ్యి కరెక్ట్గా గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా సరిపోను ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను దీంట్లోకి కొంచెం యాలకుల పొడి అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. ఒకసారి ఇలా కలిపేసుకుని స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాను. ఇప్పుడు బెల్లం పాకాన్ని వడగట్టేసుకుని దీంట్లోకి వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుంటే కనుక పాయసం అయితే రెడీ అయిపోతుందండి. ఈలోపు నాకు కుడుములు కూడా ఉడికిపోయి స్టవ్ అయితే ఆపేసుకున్నాను.
పాయసం కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ప్రసాదాలన్నీ కూడా చక్కగా నేను గిన్నెలోకి అయితే సర్ది పెట్టేసుకున్నానండి. కుడుములు, పాయసం, అలాగే మా చెట్టుకు కాసిన జామకాయ, ఇంకా పేలాల పిండి అన్నీ కూడా సర్దేసుకుని చక్కగా పూజ అయితే చేసేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారో కమెంట్ చేయండి. అలాగే పూజ అయిపోయిన తర్వాత నేను వంట అయితే చాలా సింపుల్గా చేసేసానండి. ఎందుకంటే విష్ణు సహస్రనామం చదువుకుందామని చెప్పి, ఇదిగోండి ఇలా పులగమన్నలా వండేద్దామని చెప్పి సగం బియ్యం అలాగే సగం పెసరపప్పు వేసుకుని ఒకటికి రెండు వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ పులగమన్నం పచ్చిపులుసులోకి కానీ లేదంటే ఆనపకాయ దప్పలంతో కానీ చాలా బాగుంటుందండి. నేనైతే ఆనపకాయ పులుసు చేశానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.